హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, మనము డ్రెస్ పంజాబీ డ్రెస్ కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, క్లాత్ ఇలాగా మే మెయిన్ ఫ్యాబ్రిక్ కాకుండా ఇలా క్రేప్ లైనింగ్ తీసుకున్నాను అనమాట. చూడండి, కరెక్ట్గా ఇలా కింద వైపున కట్ చేసుకోవాలి మనము. నీట్గా ఇలా వచ్చేలాగా కరెక్ట్గా కట్ చేసుకొని ఇలా నీట్గా చేసుకోవాలి. ముందు ఎగుడు దిగుడు లేకుండా చేసుకొని ఇక్కడ వన్ ఇంచు ఎక్స్ట్రా కుట్టు కోసం పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకొని అక్కడ నుండి మనము కొలత ఆది అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పొడవు ఫార్టీ టూ ఇంచెస్ అనమాట. పంజాబీ డ్రెస్సు కట్ చేస్తున్నాము. సైడ్ ఉన్న హ్యాండ్స్కి, ప్యాంటుకి కింద వైపున సైడ్ బటన్స్ వచ్చేలాగా అవన్నీ కూడా స్టిచ్చింగ్ అనమాట. స్టిచ్చింగ్ చేస్తున్నాము. అయితే స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదండి, ఓన్లీ కటింగ్ వీడియోనే పెట్టాను. చూడండి, పర్ఫెక్ట్గా అందరికీ అందరికీ అర్థమయ్యేలాగా పెట్టాను అనమాట. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను ఫస్ట్. చూడండి, ఇలా క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. కటింగ్స్ ఉన్నాయి అటువైపున వచ్చేలాగా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. చూడండి, మనం ఇందాక డ్రాకి ఇచ్చాం కదా, అక్కడ నుంచి ఫార్టీ టూ ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ వరకు కరెక్ట్గా ఇలా చూసుకోవాలి. చూసుకొని మనము డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కుట్టుకి భుజం దగ్గర ఉండేలాగా డాట్ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూసుకొని కరెక్ట్గా క్లాత్ సర్దుకోవాలన్నమాట. ఈ క్రేప్ లైనింగ్ క్లాత్ మూడున్నర మీటరే దొరికిందనమాట. అయితే మూడున్నర అయినా సరే సరిపెట్టుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఈ క్లాత్ ఎలా కట్ చేయాలనేది నేను ఇప్పుడు మీకు పెడుతున్నాను. చూడండి, నాలుగు నాలుగు మీటర్లు అయితే కట్ చేస్తారు అసలు యథావిధిగా, కానీ నేను మూడున్నర మీటర్లోనే డ్రెస్సుకు సరిపోయేలా కట్ చేశాను. చూడండి, భుజము పదిహేను ఇంచులు వచ్చింది. ఈ టేప్ని ఇలా ఫోల్డ్ చేసి మనము ఇలా పెట్టాలన్నమాట. పదిహేను ఇంచులు భుజం దగ్గర కరెక్ట్గా కొలాలి. పదిహేను ఇంచులు వచ్చింది. ఇక్కడ నెక్ నెక్ వైపున త్రీ ఇంచెస్ పెట్టాలి. చూడండి, హై కాలర్ నెక్ కట్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా నెక్ డీప్ అనమాట, సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ నుంచి ఇలా మనం ఈ షేప్ కట్ చేస్తున్నాం. చూడండి, షేపు వి షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకున్నాము, డాట్ చేసాము. చూడండి, చంక ఆమ్ రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు. అయితే అందాక మామూలుగా ఇలా పెట్టానమాట. చూడండి, ఇలా డ్రా చేసిన తర్వాత చెస్టు, వేస్ట్ ఇవన్నీ కొలత కొలతలు తీసుకున్న తర్వాత అప్పుడు చంక ఆమ్ రౌండ్ కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, వే చెస్ట్ వచ్చేసి థర్టీ థర్టీ ఎయిట్ ఇంచెస్ ఇలా నాలుగు మడతలుగా ఫోల్డ్ చేయాలన్నమాట. టేప్ని చేసి ఇలా రెండు ఇంచులు కుట్టుకి తీసుకోవాలి, ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి నడుము వేస్ట్ పార్ట్ కూడా నడుము thirty two inches thirty two inches ఇలా నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి చేసి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. దీనికి కూడా సేమ్ ఇగో సీటు కూడా సీట్ ఎంత వచ్చింది, ఫార్టీ వన్ ఇంచెస్ వచ్చింది. ఫార్టీ వన్ ఇంచెస్ ఫోర్గా మడత పెట్టుకుని సేమ్ అదే విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత వన్ ఇంచు ఎక్స్ట్రా సీటు దగ్గర పెట్టాలి. చూడండి ఆమ్ రౌండ్ కూడా చూడండి ఇప్పుడు ఆమ్ రౌండ్ చంక అనమాట సరిపోయేలాగా కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా చూడండి కొంచెం కిందికి వచ్చేలాగా నేను డ్రా చేశాను. అక్కడ నుంచి ఇలా చూడండి కరెక్ట్గా వచ్చేసింది. పదహారు ఇంచులు వచ్చేలాగా కట్ చేసుకోవాలి అనమాట. డ్రా చేసుకోవాలి ముందుగా. ఇక్కడ నుంచి ఇక్కడికి చంక దగ్గర నుంచి నడుము వరకు వేస్ట్ వరకు ఎయిట్ ఇంచెస్, చంక దగ్గర నుండి ఇక్కడ సీటు వరకు థర్టీ థర్టీన్ ఇంచెస్ అనమాట. ఇలా కరెక్ట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా మనము ఖర్చు కోసం క్లాత్, అక్కడ డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి కింద వైపున ట్వంటీ టూ ఇంచెస్ వచ్చేలాగా పెట్టాను. కింద వైపున చూడండి ఇక్కడ థర్టీ ట్వంటీ టూ ఇంచెస్ వచ్చేలాగా పెట్టాను. క్రాస్ ఇలా కరెక్ట్గా క్రాస్గా వచ్చేలాగా డ్రా చేసుకొని స్కేల్ అన్నా పెట్టుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి సీట్ దగ్గర కూడా కటింగ్ పెట్టుకోవాలి, నడుము దగ్గర కూడా ఇలా డాట్ కటింగ్ పెట్టుకోవాలి మనము. చూడండి ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి కూడా డాట్లు పెట్టుకోవాలి కుట్లు కరెక్ట్గా వేయడానికి కోసం. భుజము, చంక, ఆమ్ రౌండ్ అన్నీ కూడా, నెక్ కూడా అన్నీ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చూడండి ఇక్కడ డాట్ పెట్టుకోవాలి. ఈ భుజం కూడా కొంచెం క్రాస్గా పెట్టాం కదా, క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే హై కాలర్ నెక్ కాబట్టి మంచిగా భుజం ఇక్కడ చంక దగ్గర కుచ్చులు రాకుండా ఉంటుంది. అలా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు భుజం దగ్గర అలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. అది కట్ చేసాం కదా, అది దీని మీద పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఇలా ఈ క్లాత్ మీద సేమ్ ఇదే విధంగా పెట్టేసి నెక్ ఇంకా అప్పుడే కట్ చేయకూడదండి. చూడండి ఇలా పెట్టేసి సేమ్ ఈ క్లాత్ ఎంత ఉందో అంతే కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి కటింగ్ చేసేస్తున్నాము. సేమ్ అదా అచ్చు కట్ చేసేస్తే సరిపోతుందండి. కట్ చేసిన తర్వాత అప్పుడు చంక ఆమ్ రౌండ్ ఉంటుంది కదా, అప్పుడు లోతు భాగం ఫ్రంట్ది లోతు భాగం తీసుకోవాలన్నమాట. ముందుగానే తీసేస్తే ఏముందంటే బ్యాక్ది కట్ చేయాలి కదా, అందుకని లోతు భాగం దానికి కూడా మర్చిపోయి తీసేస్తాం. చూడండి ఇలా భుజం దగ్గర కొంచెం క్రాస్గా హాఫ్ ఇంచు కరెక్ట్గా వెళ్ళేలాగా కట్ చేయాలన్నమాట. అప్పుడే నెక్ చంక దగ్గర కుచ్చులు రాకుండా ఉంటుంది అనమాట. చూడండి చూడండి ఇక్కడ ఇలా కట్ చేసి ఆమ్ రౌండ్ కూడా లోతు భాగం కూడా కట్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఆమ్ రౌండ్ ఏమన్నా ఎగుడు దిగుళ్ళు ఉంటే కరెక్ట్గా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇది నెక్ బ్యాక్ వైపున ఒక వన్ ఇంచెస్ కట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ వైపున, ఫ్రంట్ వైపున ఇలా షేప్ ఇలా తీసేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా ఫ్రంట్, బ్యాక్ వైపున వన్ ఇంచు ఇలా కట్ చేసుకోవాలి. షేపు వన్ ఇంచు కట్ చేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే హై నెక్ కాలర్ కాబట్టి ఇలా కరెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదండి, వీలైతే మరొక వీడియోలో ట్రై చేస్తానండి. వేరే క్లాత్తోని స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది ట్రై మీకోసమని చేస్తాను వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇది క్రేప్ లైనింగ్ అనమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసి బ్యాక్ పార్ట్ ఎలాగైతే కట్ చేసామో అలాగే కట్ చేసుకోవాలి. చూడండి, ఫార్టీ టూ ఇంచెస్ వచ్చేసింది అనమాట. ఇలా సీటు దగ్గర, నడుము దగ్గర ఇవన్నీ షేప్లు కూడా నీట్గా కట్ చేసుకోవాలి. డాట్లు పెట్టుకోవాలి. డాట్లు పెట్టినట్టుగా స్టిచ్చింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. సాగది సాగిపోకుండా కుట్టకూడదు. మనము నీట్గా మనము వదులుకుంటూ లూజుగా వదులుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. లేకపోతే సాగిపోయింది అనుకోండి, సాగిపోతే ఇంకా డ్రెస్ కట్ ఎంత మంచిగా కట్ చేసినా స్టిచ్చింగ్ పాడైపోతుంది అనమాట. చూడండి, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇలాంటి క్లాత్ తీసుకున్నాము టాప్ కోసమని. పొడవు హ్యాండ్స్ పెట్టమన్నారు వాళ్ళు, పొడవు హ్యాండ్స్ పెట్టడం కోసమని ఈ క్లాత్ తీసుకున్నాం. కుచ్చులు కుచ్చులు చుడీ ప్యాంటు హ్యా ఎలా వస్తుందో అలా హ్యాండ్స్ కూడా చుడీ ప్యాంట్ వచ్చేలాగా హ్యాండ్స్ కట్ చేయమన్నారనమాట. చూడండి, ఇదేమో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కోసమని కరెక్ట్గా ఫార్టీ టూ ఇంచెస్ వచ్చేలాగా తీసుకున్నాను. లైనింగు దీని మీద పెట్టేసి సేమ్ కట్ చేస్తే ఇంకా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా పెట్టుకోవాలి మనము కరెక్ట్గా. ఇటువైపున కరెక్ట్గా వచ్చేలాగా అన్ని లైన్స్ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి. అటువైపున ఓపెన్వి వదులుకోవాలన్నమాట. అటు చూడండి, సేమ్ ఇదే విధంగా, ఎందుకంటే లైనింగ్ కూడా సేమ్ కట్ చేశాను కదా నేను. చూడండి, ఇలా లైనింగ్ కూడా సేమ్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు లేకుండా కింద వైపున ఇలా కరెక్ట్గా కట్ చేసుకొని క్రాస్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సీటు దగ్గర డాట్స్ పెట్టుకోవాలి. నడుము దగ్గర కూడా సేమ్ అదే విధంగా డాట్స్ పెట్టుకోవాలి.
చూడండి, ఈ కింద వైపున ట్వంటీ టూ ఇంచెస్ వచ్చేలా పెట్టాను. ఒక ఇంచు ఫోల్డింగ్ కోసం పెట్టాను అనమాట. చూడండి, ఏది కూడా కదిలిపోకుండా కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ వచ్చేస్తుంది అనమాట. సేమ్ అలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ కట్ చేసుకున్న మళ్ళీ ఉగ్గులు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, లైనింగ్ ఎంతైతే కట్ చేసామో అలాగే కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నెక్ ఇంకా తర్వాత కట్ చేసుకోవచ్చు, డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు లైనింగ్ అతుకుతాం కదా, అప్పుడు స్టిచ్చింగ్ వేసిన తర్వాత కట్ చేస్తే సరిపోద్ది. చూడండి, ఈ కింద వైపున ఉంది లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ కొంచెం మూడు ఇంచులు మనం తగ్గించి కట్ చేయించుకోవాలి, కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి, మూడు ఇంచులు తగ్గి కట్ చేసుకోవాలి. చూడండి, కటింగ్ టాప్ కటింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ చుడి ప్యాంట్ లాగా కట్ చేద్దాం అనుకున్నాం కదా, ఇలా క్రాస్ కటింగ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలాగా నాలుగు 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 మడతల కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని పొడవు పొడవు ట్వంటీ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేయడానికి వన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇదేమో లూజు ఫోర్ ఇంచెస్ అనమాట. ఫోర్ ఇంచెస్ తీసుకొని టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ట్వంటీ సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి చంక ఆమ్ రౌండ్ వచ్చేసి చూడండి ఏడు ముప్పావు ఎనిమిది ముప్పావు అయితే పదహారు ఇంచులు వస్తుంది అనమాట. ఎనిమిదిన్నర అయితే పదహారు ఇంచులు, ఎనిమిది ఇంచులు అయితే సరిపోతుంది పదహారు ఇంచులకి. చంక ఆమ్ రౌండ్కి అలా పెట్టేసుకొని కింద చంక దగ్గర కూడా సేమ్ టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకొని మీరు కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చండి. ఇలా హ్యాండ్స్ రెడీ అయిపోయాయి చూడండి. ఆమ్ రౌండ్ ఇంకా అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు లోతుకు వెళ్ళిపోయేలాగా కటింగ్ చేసుకుంటే అప్పుడు ముందు వైపున ఫ్రంట్న కుచ్చులు కుచ్చులు రావన్నమాట, నీట్గా ఉంటుంది. భుజం దగ్గర కూడా డాట్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ చేతుల పైన చంక ఆమ్ రౌండ్ దగ్గర డాట్లు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ భుజం దగ్గర కూడా డాట్స్ పెట్టుకోవాలి. షేప్ నీట్గా వచ్చేలా కట్ చేస్తేనే బాగుంటుందండి. హ్యాండ్స్ టాపు రెడీ అయిపోయింది, కట్ చేసాము చూడండి. ఇప్పుడు ప్యాంట్ కూడా కట్ చేస్తున్నాను. మొత్తం ఫుల్ వీడియో పెట్టానండి, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచిగా అర్థమవుతుందండి. చూడండి, మనము ఫస్ట్ పొడవు తీసుకుందాము. Thirty eight thirty eight inches అనమాట. థర్టీ ఎయిట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని థర్టీ నైన్ ఇంచెస్ కట్ చేస్తున్నాను చూడండి. పొడవు ఇలా కట్ చేశాను, ఇలా థర్టీ నైన్ ఇంచెస్ వచ్చిందనమాట. చూడండి, థర్టీ నైన్ ఇంచెస్ తీసుకున్నాం కదా. చూడండి, ఇలా కట్ చేసుకున్న దాన్ని మనము పై వైపున నడుం దగ్గర ఫార్టీ వన్ ఇంచెస్ వచ్చింది కదా మనం నడుము దగ్గర, సీటు దగ్గర ఫార్టీ వన్ ఇంచెస్ కాబట్టి ఫార్టీ వన్ ఇంచెస్కి ఒక టెన్ ఇంచెస్ కలుపుకొని మనము సీటు కట్ చేసుకోవాలండి. చూడండి పొడవైతే ఇలా వచ్చింది కదా, ఇది కూడా ఫార్టీ వన్ ఇంచుకి మొత్తం ఫిఫ్టీ ఇంచెస్ కలిపేసి ఫార్టీ వన్ ఇంచుకి టెన్ ఇంచ్ కలిపేసి ఫిఫ్టీ ఇంచెస్ అనమాట. అక్కడ నుంచి పైనుంచి ఒకటి నుంచి కిస్తా పదిహేను ఇంచులు కట్ చేస్తున్నాను చూడండి. పదిహేను ఇంచుల వరకు ఇలా లూజ్ పెట్టాను చూడండి. కింద వైపున సెవెన్ ఇంచెస్ పెట్టేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను. ఇలా సేమ్ ఇలా డ్రా చేయాలి. ఈ కిస్తా వరకు పదిహేను ఇంచులు పెట్టాం కదా కిస్తా దగ్గర, ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకొని మనము కరెక్ట్గా ఆ లైన్ ఇలా కలుపుకోవాలి చూడండి. ఇలా ఇక్కడ క్లాత్ తక్కువ పడింది కదా, కింద వైపున గచ్చు దగ్గర రాసాను కదా, ఆ క్లాత్ మధ్య భాగం క్లాత్ మనం ఇందాక వేరే క్లాత్ ఉంది కదండి, టాప్ క్లాత్ కట్ చేసాం కదా, వేస్ట్ క్లాత్ ఉండిపోయింది కదా, ఆ క్లాత్ ఇలా ఫోర్ మడతలుగా ఇలా కట్ చేసి మడత పెట్టుకొని చూడండి ఇలా పెట్టాలి. ఆ జాయింట్ ఫుల్ చేయాలన్నమాట. చూడండి పైనుంచి ఇక్కడ వరకు కిస్తా పదిహేను ఇంచులు. ఈ ప్యాంటుకు పదిహేను ఇంచులు పెడితేనే బాగుంటుందండి, ఫోర్టీన్ అలా పెడితే సరిపోదన్నమాట. చూడండి ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా ఈ లైన్ కలిసేలాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ఈ క్లాత్ని మనము స్టిచ్చింగ్ చేసిన విధంగానే దానిపైన ఒక ఇంచు ఎక్స్ట్రా దానిపైన ఇలా పెట్టాలన్నమాట. కరెక్ట్గా స్టిచ్చింగ్ చేశాక కూడా అదే అంతే క్లాత్ పడుతుంది కాబట్టి ముక్కలు ముక్కలు కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసినట్టుగా దానిపైనకి జరిపి పెట్టాలి. చూడండి ఇక్కడ వన్ ఇంచి కనబడుతుంది కదా ఎక్స్ట్రా, దాని మీదకి పెట్టాను. ఇలా ముక్కలు ఎటు పోకుండా పిన్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు క్రేప్ లైనింగ్ క్లాత్ కదా మనం కట్ చేసాము. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్ చేసి ఇలా పెట్టేసుకొని నీట్గా సర్దుకొని కరెక్ట్గా సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. ఇదే ఎలాగైతే ఉందో అలాగే కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి మీరు చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందనేది. మీకు ఇంకా ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా వీడియో కావాలన్నా నేను పెడతాను. టైలరింగ్ కోచింగ్ అన్నీ కూడా ఫ్రీ కోచింగ్ పెడుతున్నాను అనమాట. ఏది ఒకటి మిస్ అవ్వకుండా అన్నీ పిన్ టు పిన్ పెడుతున్నాను. మీకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు అర్థం కాలేనప్పుడు మనం నాకు కామెంట్ పెడితే మళ్ళీ మేము వెంటనే మరి రిప్లై ఇస్తామన్నమాట. చూడండి ఇలా సేమ్ ఇలా కట్ చేయాలన్నమాట. చూడండి కట్ చేసి నడుం బెల్ట్ దగ్గర కూడా కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. నడుం బెల్ట్ ఏంటంటే మనము లోపల ఎలాస్టిక్ వేస్తున్నాను. అయితే ఎలాస్టిక్ వేయమని చెప్పారు వాళ్ళు, అందుకే ఎలాస్టిక్ వేస్తున్నాం. నడుము దగ్గర ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ క్లాతే మడత పెట్టి ఫోల్డ్ చేసి మనం కుడితే నడుము దగ్గర గుచ్చుకుపోద్ది అనమాట. చూడండి, ఇలా నాలుగు మడతల కింద వేరే ఇంకో క్లాత్ కట్ చేసుకున్నాను. ఇందాక మిగిలిపోయిన ఉన్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఇక్కడ జాయింట్ వేసుకొని ఎలాస్టిక్ వేసేలాగా లోపలికి మడిచి కుట్టేలాగా, ఉక్సులు పట్టి కుడతాం కదా మనము, అలాగే జాయింట్ చేసి లోపలికి మడిచేసి ఫోల్డ్ చేసి కుడితే సరిపోతుంది అనమాట. చూడండి, దానికోసమని ఈ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను. ఇలా ప్యాంట్ కూడా రెడీ అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. గుడ్ ఫ్రైడేకి శ్రీకాకుళం వెళ్ళామండి. అక్కడ మా బావగారు వాళ్ళు ఉంటారు. అయితే అక్కడ ఈ డ్రెస్ స్టిచ్ చేశాను అనమాట. మా పెద్ద అమ్మాయి అనమాట ఈ అమ్మాయి. ఈ అమ్మాయికి చక్కగా ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చేసాము. చూడండి ఎలా ఉందో, నీట్గా వచ్చింది చూడండి. బ్యాక్ వైపున జిప్పు కూడా వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.